పంపర పనస ఇంతకుముందు చూశారు కదా మన గార్డెన్లో, ఇంత ఇంతకుముందు ఉన్నప్పుడు ఇక్కడ రెండు కాయలు, అక్కడ పైన ఒక కాయ చాలా కనిపించాయి. అయితే ఇంతకుముందు చూపించిన చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి కదా. అయితే ఈ పెద్ద పెద్దగా ఉన్నప్పుడు నాకు హార్వెస్ట్ చేయటానికి తయారైందా లేదా అని చెప్పి చిన్న సందేహం వచ్చింది. విషయం అంటే నా గార్డెన్లో ఫస్ట్ టైం పంపర పనస అనేది వచ్చింది. ఇంతకుముందు వచ్చింది దీనికంటే ఇంత లాభం అయింది, చాలా దీనికి డబుల్ అయింది. అయితే హార్వెస్ట్ చేశాను కానీ పండింది లేదు, నాకు అర్థం కాలేదు. అయితే ఇప్పుడు చూస్తే ఇది పగిలిపోయింది. దీన్ని హార్వెస్ట్ చేద్దామని చూస్తుంటే ఇది పగిలిపోయింది. హార్వెస్ట్ చేద్దామంటే చేతిలోకి వచ్చేసేసింది. ఇది పండిందా తయారైందా లేదా అని ఖచ్చితంగా నాకు తెలియట్లేదు. అందుకని చెప్పి నేను పగిలిపోయిన దాన్ని తీసి మీకు చూపిద్దామని చెప్పి ప్రయత్నిస్తుంటే నా చేతిలోకి వచ్చేసింది ఇది. అయితే దాని పైన ఇంకోటి చూస్తే ఇంకొకటి ఉంది అక్కడ మనకి, ఇక్కడ చూస్తే ఇది ఇంకొకటి ఉంది. ఇది దీన్ని దీనికంటే ఇది గ్రీన్గా ఉంది కానీ ఇది ఎల్లో ఇష్గా కూడా వచ్చేసింది. నేను ముందు అది పండిపోయిందేమో అని చెప్పి అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే అది పగలేదు, ఇది పగిలిపోయింది కాబట్టి నేను మీకు చూపిద్దామని చెప్పి ప్రయత్నిస్తుంటే నా చేతిలోకి వచ్చేసేసింది. ఇంతకు ఏది ఏమైనప్పటికీ దీని గురించి డీటెయిల్గా మళ్ళీ ఇంకొకసారి తెలుసుకుందాం. ఇంకో వీడియో చేయటానికి ముందు ఒక చెట్టును మరొకసారి చూపిస్తాను నేను. ఇది చూడండి, ఇది ఈ థర్టీ ఫైవ్ లీటర్స్ ఉన్నటువంటి కెపాసిటీ ఉన్న చెట్లు దీంట్లో టబ్బులో పెట్టాము. దీని హైట్ చూడండి, ఎంత హైట్ కూడా చాలా తక్కువ ఉంది. మొక్క కాయలు చూడండి, ఎంత బ్రహ్మాండం, ఎంత కాయలు వచ్చాయి. ఇంకొకటి దీంట్లో నేను చెప్పాలనుకునేది ఏమిటంటున్నాను, అదేమిటంటే పంపర పనస. పంపర పనస సాధ్యమైనంత వరకు చాలామంది గార్డెన్స్లో చూసాను, ఎవరి దగ్గర నాకు కనపడలేదు. నా దగ్గర కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అయితే ఇందులో ప్రత్యేకత ఏమిటంటే, ఇంతకుముందు షార్ట్స్లో కూడా మీరు చూసే ఉంటారు. దీని గురించి ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటంటే, ఈ పంపర పనస కాయలు చూసారు ఎంత పెద్దగా అవుతాయో ఒకసారి మీరు చూడండి. ఎంతంత పెద్దగా అంటే చాలా పెద్దగా అవుతుంది. అయితే కాపు పడిన తర్వాత చానాళ్ళు ఉంటుంది, పెద్దటక్క స్లోగా పెరుగుతూ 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 ఇంకా పెరుగుతూ ఇంకా పెరుగుతూ చాలా పెరుగుతాయి అన్నమాట. చాలా లావుగాను బలంగాను బరువుగాను అవుతూ ఉంటాయి. అయితే దీని చెట్టు చూస్తే మొక్క అనొచ్చు, చాలా చిన్నగా ఉంది. సైజ్ చూడండి, చాలా చిన్నగా ఉంది కదా. పెట్టింది కూడా థర్టీ ఫైవ్ లీటర్స్ టబ్బులు అని చెప్పాను నేను. ఇంకో విషయం దీని గురించి చెప్పాల్సింది ఏమిటంటే, ఈ కాయలు తయారైపోయినాయి. ఈ కాయలు తయారైపోయి కొయ్యడానికి ముందుగానే మళ్ళీ పూలు వచ్చేస్తున్నాయి చూడండి. పూలు కిందటిసారి కూడా అలాగే వచ్చాయి పూలు, చాలా రకాల పూలు వచ్చామా, విపరీతంగా పూలు వచ్చాయన్నమాట. అది కూడా మీకు షార్ట్స్లో పెట్టాను, మీరు చూస్తే. ఇది చూడండి ఎన్ని పూలు బ్రహ్మాండంగా వచ్చాయి. అక్కడ కూడా చూస్తే అక్కడ కూడా మనకు పూలు బ్రహ్మాండంగా పూలు కనపడుతున్నాయి. ఇక్కడ కూడా పూలు కనపడుతున్నాయి. ఇక్కడ కాయ కోయడానికి ముందుగానే తయారైపోయింది, ఇంకా కోయడానికి ముందుగానే ఇవన్నీ వచ్చేస్తున్నాయి. అయితే ఇందులో నేను గమనించిందంటే ఎన్ని పూలు బ్రహ్మ వస్తున్నాయో అన్ని పూలు నిలబట్టం లేదు.
కొన్ని మాత్రం ఒక అరడజన కాయలు, నాలుగు కాయలు, అరడజన కాయలు మాత్రం నిలబడుతున్నాయి. నేను అనుకున్నది అంటే చెట్టు యొక్క కెపాసిటీ, చెట్టు యొక్క సైజు, చెట్టు యొక్క పరిమాణం దాన్ని బట్టే కదా ఉంటుంది. రెండోది, ఇన్ని కాయ ఈ కాయలైనా మనకు వచ్చిన కారణం ఏమిటంటే మనకు టైం టు టైం ఇచ్చేటువంటి పోషకాలు ఉంటాయి చూసారు. మన కంపోస్ట్ ఇవ్వండి, వర్మి కంపోస్ట్ కానీ లేకపోతే లిక్విడ్ కంపోస్ట్ కానీ న్యూట్రియంట్స్ మనం ఇస్తుంటాం కదా, అది మాత్రం పూర్తిగా డిపెండ్ అయి ఉంటుంది. అది మాత్రం శ్రద్ధ తీసుకున్న టైం టు టైం మనకు ఇస్తున్నట్టయితే ఈ రకంగా కాయలు వస్తాయి. ఈ కాయలు కోయడే రెడీ అయిపోయేప్పుడు మళ్ళీ ఈ రకంగా పూలు కూడా వస్తూ ఉంటాయి. ఇది మీకు ప్రత్యేకంగా నేను గుర్తు చేయాలనుకుంటున్నా అన్నమాట. సో కాబట్టి మీరు చెట్టు చిన్నగా ఉంది, టబ్బు చిన్నగా ఉంది అని చెప్పి అనుకోకుండా తగినటువంటి సాయిల్కి తగినటువంటి మీరు న్యూట్రియంట్స్, లిక్విడ్స్ కానీ ఇస్తూ ఉంటే మనం చక్కని కాయలు కాస్తాయి, మంచి టేస్టీ అయిన ఫుడ్ మనం తినొచ్చు అని చెప్పి అనుకుంటున్నాను. ఇది కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఈ రకమైన పద్ధతిని పాటించి టైం టు టైం న్యూట్రియంట్స్ ఇస్తూ మంచిగా కాయలు కాయించుకుని చక్కగా ఆ కాయల్ని తింటూ టేస్టీ టేస్టీ కాయలను తింటూ ఆనందించాలని చెప్పి సెలవు తీసుకుంటూ ఇంకొకసారి ప్రత్యేకంగా మీకు చెప్పబోయేది ఏమిటంటే, ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరింటి వీడియోతో, ఇటువంటి మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.